నానిగారు ఇప్పుడు మీరు అంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇలా పంపిస్తూ ఉంటారు కదా, ఒకవేళ అమ్మాయి సేఫ్టీగా చూసుకుంటానని చెప్పారు, ఓకే, కానీ అక్కడ సేఫ్టీగా ఫీల్ అవ్వకపోతేనో లేకపోతే ఇంకేదో జరుగో ఇట్లా, లేకపోతే మీరు ఇంత సాఫ్ట్గా ఉండడం వల్ల ఏమైనా వార్నింగ్ కాల్స్ ఏమైనా వచ్చాయా మీకు?
హ్మ్. హ్మ్. అంటే ప్రాజెక్ట్ ప్రకారంగా కాదు గానీ, మామూలుగా ఇప్పుడు నేను ఏదైతే పాజిటివ్‌గా ఉంటున్నానో, ఏ విధంగా నేను ఏదైతే పాజిటివ్ చేసుకుంటున్నానో, నెగెటివ్‌గా కాకుండా ఇట్లా మీరు ఏదైతే కాస్టింగ్ కోచ్ ఏదైతే అన్నారో, ఆ విధంగా కాకుండా నేను చేసుకున్నా కాబట్టి నాకేదైనా వార్నింగ్ కాల్స్ వచ్చినా కూడా నేను అంతగా పట్టించుకోను ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవునవును.
నేను డైరెక్ట్‌గా ఓపెన్‌గా ఏం చెప్తా అంటే, నువ్వు అంతగా నా గురించి నెగెటివ్‌గా క్రియేట్ చేస్తా, స్ప్రెడ్ చేస్తా అంటే డైరెక్ట్ పోలీస్ స్టేషన్ పొమ్మని చెప్తా నేనైతే.
ఓకే. వచ్చినాయా ఏమైనా అలాంటి కాల్స్?
వచ్చినాయి. వచ్చినాయి కూడా నేను ఏం చెప్పినా అంటే డైరెక్ట్ పోలీస్ స్టేషన్‌కెళ్ళు. నీ ఫోన్ పెట్టేసేయ్.
ఎవరు?
ఆహ్, వేరే పర్సన్ ఇట్లనే కాస్టింగ్ డైరెక్టర్స్ ఎవరో పర్సన్ ఫోన్ చేసిండు.
కాస్టింగ్ డైరెక్టరే.
కాస్టింగ్ డైరెక్టర్ అంటే కాస్టింగ్ డైరెక్టర్ కాదు. ఆయన పర్సన్స్ ఉంటారు కదా!
ఓకే. ఓకే.
ఆ పర్సన్ ఫోన్ చేసి నాకు ఇట్లా నీ గురించి ఇట్లా ఇట్లా అంటే మరి నీకంతా నెగెటివ్ అనిపించినప్పుడు డైరెక్ట్ పోలీస్ స్టేషన్‌కెళ్ళేసేయ్. నీ ఫోన్ పెట్టేసేయ్. నేను ఫోన్ తీసుకొస్తా. నేను కూడా ఫోన్ పెట్టేస్తా. అలా మొత్తం తీద్దాం.
ఓకే.
ఎవరేంటి? ఎవరు కాల్ లిస్ట్ ఏంది? అసలు మంచోడా కాదా? కరెక్టా కాదా? నువ్వేం చెప్తున్నావు? నేనేం చేస్తున్నా? అని క్లారిటీ వస్తది. అలా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నెగెటివ్ లేను కాబట్టి, పాజిటివ్ ఉన్నా కాబట్టి నాకు భయపడాల్సిన అవసరం లేదు. తీస్తే తీస్తే వెళ్తే డాటా నీదే వెళ్తది. అప్పుడు నీ డాటా వెళ్ళినప్పుడు నేను ఒక లక్ష రూపాయలు ఖర్చు చేసుకొని మీడియాలో హైప్ చేస్తా. అప్పుడు ఎవరు లాస్ అవుతారు? నీ దగ్గర ఉన్న కాంటాక్ట్స్ అన్నీ బ్యాడ్ అవుతాయి. అప్పుడు ఏం చేస్తారంటే she back step.
ఓకే.
అతను బ్యాక్ స్టెప్ వేస్తాడు. నేను బ్యాక్ స్టెప్ వేయ. లక్ష రూపాయలు ఖర్చు అయినా సరే నేను మీడియంలో పిలిపించుకుంటా.
అంటే ఎందుకు వార్నింగ్ వచ్చింది మీకు?
వార్నింగ్ అంటే ఇట్లనే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అట్రాక్ట్ అయ్యేది ఎవరికి? గర్ల్స్కి అట్రాక్ట్ అవుతారు.
అవును.
గర్ల్ ఒక గర్ల్ ఒక ని- అబద్ధం చెప్పినా కూడా నిజమే అంటారు. అబద్ధం చెప్పినా నిజమే అంటారు కదా. మనం నిజం చెప్తే దాన్ని అబద్ధంలాగా అనుకుంటారా? అనుకోరు కదా.
అనుకోరు.
అమ్మాయినే నమ్ముతారు కాబట్టి వాళ్ళు ఏదో నమ్మినామని చెప్పేసి అని కాదు. ఒక్కరోజు నాకు ఒక పైసలు లేవు, నాకు ఇన్కమ్ లేదు అనుకుంటే నీ మీద ఒక్కరోజు టార్గెట్ పెట్టినంటే నువ్వు రోజు ఎటు పోతున్నావు, ఏ టైం నుంచి ఎటు పోతున్నావు అనేది నాకు కనుక్కోవడం ఎంతసేపు పడుతుంది. ఒక మనిషికి ఒక పది ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు ఇచ్చినా కూడా ఆ మనిషిని ఎటు పోతున్నా ఏందన్నది తెలుసుకున్నా కూడా ఆయన ఫ్యామిలీకి ఎఫెక్ట్ పడుతుంది, ఆయన ప్రొఫెషన్కి ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే.
నేను ఇక్కడ సింగిల్ కాబట్టి నా ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ నా ఫ్యామిలీ ఉంటుంది. బట్ ఏంటంటే నేను పాజిటివ్గానే పోతున్నా కాబట్టి నాకు నెగిటివ్ పోతున్నా కాబట్టి నేను భయపడను. ఓపెన్గా పెట్టేసి నేను ఓపెన్గా పెట్టేస్తాను.
ఓకే.
ఎవరు దొంగ అని తెలిసిపోతుంది. అప్పుడు పాజిటివ్ నాకు వచ్చిందనుకో నేనే హైలైట్ అవుతాను. అప్పుడు నేనే మంచిగా అవుతుంది కదా.
అవును.
నేను భయపడాల్సిన అవసరం నాకు లేదు కదా. వార్నింగ్ వచ్చినా కూడా భయపడేది ఏం లేదు. ఫోన్ పెట్టేస్తే నేను ఫోన్ పెట్టేస్తాను.
ఓకే. అంతేనా? ఇంకేమన్నా వచ్చినాయా వార్నింగ్? ఒకటే వచ్చిందా?
అదొకటే అదొకటే వచ్చింది.
ఇంకేమన్నా వచ్చాయా? చాలా వచ్చాయా?
అది కూడా వాళ్ళు ఏంటంటే ఇట్లా చేస్తున్నావు కదా, ఇట్లా చేస్తున్నావు అంటే నేను నా వర్క్ నేను చేసుకుంటున్నా, నా నా స్టైల్ నేను చేసుకుంటున్నా, నీ స్టైల్ ఏదో నువ్వు చేసుకో.
అంటే వాళ్ళు ఎందుకు చేయాల్సి వచ్చింది మీకు?
వాళ్ళు ఎందుకు చేయాల్సి వచ్చిందని అంటే వచ్చిన పేమెంట్ ఎందుకు చెప్తున్నావు, నీ పేమెంట్ నువ్వు ఇచ్చేయచ్చు కదా, వాళ్ళ పేమెంట్ ఎందుకు చెప్తున్నావు అంటే వాళ్ళకు పలానా వ్యక్తి టైంలో ఒక టైంలో వాళ్ళకి ఫోన్ వచ్చినప్పుడు వాళ్ళకి ప్రొడక్షన్ వల్ల ఎవరైనా చెప్పారు అనుకోండి, నీకు నాన్న ఎంత ఇచ్చిందని చెప్పేసి అంటే ఇంత అమౌంట్ ఇచ్చిందంటే ఆమె నాకు మళ్ళీ ఫోన్ చేసి క్వశ్చన్ చేయకూడదు.
ఆహా! ఓకే. ఆ! హ్మ్.
క్వశ్చన్ చేయకూడదు అంటే ఆమె కరెక్ట్గా చెప్పాలి, ఓపెన్గా చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా వాళ్ళు ఐదు వేలు ఇచ్చినా నాకు రెండు వేలు ఇస్తాను, రెండు వేలు ఇస్తాను చేస్తావా లేకుంటే చేయవా అని అంటే అది ఏదో ఒకరు తెలిసిపోతుంది, మళ్ళీ ఫోన్ వస్తుంది.
హ్మ్.
అట్లా కాదనంటే ఎందుకు ఇట్లా అయిపోయినావు, చేయకూడదు, నువ్వు ఎంత తీసుకోవాలనుకో అంత తీసుకో అని అంటే ఎందుకు నాకు అవసరం లేదు, నాకు ఆమె నెగిటివ్ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు.
ఓహ్! హ్మ్.
ఆమె కూడా నెగిటివ్ స్ప్రెడ్ చేసింది అనుకోండి, దానికి కూడా నేను రెడీ ఉంటాను.
హ్మ్. ఓకే.
నెగిటివ్ స్ప్రెడ్ చేసినావంటే నువ్వు ఏదో ఒక మిస్టేక్ చేసి ఉంటావు.
హ్మ్.
నేను పాజిటివ్ ఉన్నా కాబట్టి నేను భయపడాల్సిన అవసరం లేదు, నేను ఫేస్ చేస్తాను కాబట్టి నేను రెడీగా ఉన్నా అని చెప్పి నేను అంటున్నా.
హ్మ్.
బయటపడదాకా ఎవరికి లాస్ అవుతుంది?
ఓకే.
లాస్ అయితే నువ్వే. నేను ఇక్కడ నువ్వు ఏదైనా నెగిటివ్ వచ్చి నాకు అడిగినా కూడా నాకు అట్లా వద్దు, నేను ఇట్లా వద్దు అని చెప్పి ఇట్లా చేద్దామని చెప్పి నేను అనుకుంటున్నా.
ఓకే.
నువ్వు అట్లా చేసుకున్నా అంటే నాకు తెలియకుండా చేయకుండా చేసుకుంటే నా ప్రాబ్లం కాదు.
హ్మ్.
ఇట్లా నాకు షూటింగ్ ఒక షూటింగ్ అయిపోయింది, ఫస్ట్ షెడ్యూల్లో నేను ఉన్నా, సెకండ్ షెడ్యూల్లో నాకు తెలియకుండా తెలియకుండా వాళ్ళు అప్రోచ్ అయ్యారు.
ఓకే. హ్మ్.
వాళ్ళకి అప్రోచ్ అయిన తర్వాత ఆ అమ్మాయి అక్కడ షూట్లో వాళ్ళ బావని తీసుకెళ్ళలేదు, నాకు సపరేట్ రూమ్ కావాలని చెప్పింది.
హ్మ్. హ్మ్.
నాకు ఇది షూటింగ్ అయిపోయినాక నాకు డైరెక్టర్ ఫోన్ చేసిండు.
ఓహ్!
అక్కడ ఏదైనా ఇష్యూ అయితే పేరెంట్స్ ఎవరిని అంటారు?
హ్మ్. అవును.
మేము ఇప్పుడు అక్కడ వచ్చి షూట్లో ఉంటే మీకు అంత వీక్నెస్ అయిపోతున్నాం మేము, ఒక ఎట్లా అయిపోతున్నాం అంటే చీప్ అయిపోతున్నాం మేము.
హ్మ్.
మీకు అన్నీ సేఫ్గా చూసుకొని అన్నీ ప్రొవైడ్ చేస్తే మేము చీప్ లాగా అయిపోతున్నాం.
హ్మ్.
మేము లేకపోతే ఎవరెవరు వస్తారు.
ఓకే.
ఆడ ఏమైనా ఇష్యూ అయితే ఏమన్నట్టు ఫస్ట్ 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 షెడ్యూల్లో నువ్వు ఉన్నావు, సెకండ్ షెడ్యూల్లో నువ్వు లేవు, ఆ అమ్మాయి అక్కడ వచ్చింది ఏమంటే మరి నాకు వాళ్ళు చెప్పలేదు, ఈ అమ్మాయి కూడా పోయిందన్న విషయం నాకు తెలియదు.
హ్మ్.
షూటింగ్ అంతా అయిపోయినాక అక్కడ ఇష్యూ ఏంటంటే నాకే ఫోన్ చేస్తావు కానీ నన్ను అడుగుతావు, పేరెంట్స్ కూడా నన్ను అడుగుతారు కదా.
అవును. ఆబ్వియస్‌లీ అడుగుతారు.
పేరెంట్స్ కూడా కేర్ఫుల్గా ఉండాలి. పేరెంట్స్ కూడా రమ్మని చెప్తాము, వాళ్ళు రాకపోతే మేము పోతాము, అన్నీ చూసుకుంటాము, అంత క్లారిటీ ఉంటుంది.
హ్మ్.
కానీ ఇట్లా అడ్డదిగా దారులు పడితే మీరే ఫేస్ చేస్తారు ప్రాబ్లమ్స్.
హ్మ్. అంటే ఏమన్నా అమ్మాయిలు ఇట్లా మేము పేరెంట్స్‌కి చెప్పము మాకిట్లా అని చెప్పేసి వస్తారు గదా! వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్తారు? లేదు.
పేరెంట్స్ చెప్పారంటే నేను డైరెక్ట్గా నెంబర్ అడుగుతా, పేరెంట్స్ నెంబర్, పేరెంట్ నెంబర్ అడుగుతా.
అవునా? లేదు మేము పేరెంట్స్ నంబర్ ఇవ్వము అది కుదరదంటే వద్దని చెప్పేస్తారా?
వద్దు మరి ప్రాజెక్ట్, మరి ఎందుకు నాకు ప్రాజెక్టు?
ఓహ్!
ఆమె ఫేస్ చేసినాక నాకెందుకండి ఇప్పుడు నా నా మీద పడుతుంది కదా బటన్, నాకు పడుతుంది ఆమెకు పడుతుంది.
ఓకే. హ్మ్.
మోస్ట్లీ నా నా దగ్గర చాలామంది ఉంటారు, ఆమె లైఫ్ ఆమె ఒక్కతే చూసుకుంటుంది, నా దగ్గర చాలామంది లైఫ్స్ ఉన్నాయి కదా, మరి వీళ్ళకి ఎందుకు లైఫ్ పెట్టు?
హ్మ్. ఓహ్! ఓకే. ఏదైనా ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఈయన త్రూ వచ్చింది. ఇలా అయింది అని చెప్తే ఓకే.
వాళ్ళు కూడా భయపడతారు కదా పలానా వ్యక్తి దగ్గర పంపించాలంటే.
హ్మ్. అవును.
మరి మనం ఎందుకు అట్లా ఫేస్ చేయాలి వాళ్ళ విషయంలో? మనం క్లారిటీగా ఉంటే కదా బెటర్ కదా, వాళ్ళ విషయంలో ఎందుకు మనం ఇది కావాలి ఇబ్బంది కావడం.
హుహు. అవును. ఓకే.